తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి సారథ్యంలో విద్యార్థులకు పొగాకు ఉత్పత్తుల వినియోగంపై అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో వ్యాయామ దర్శకులు ద్వారంపూడి యువరాజారెడ్డి సారథ్యంలో విద్యార్థులచే ర్యాలీ నిర్వహించారు. ముందుగా పాఠశాల ప్రార్థనా సమయంలో సామూహిక పొగాకు వ్యతిరేక ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పందలపాక గ్రామ పుర వీధుల్లో పొగాకు వ్యతిరేక నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు మానవహారాన్ని నిర్మించి ప్రజలకు అవగాహన కల్పించే విధంగా నినాదాలు చేశారు. విద్యార్థులచే పొగాకు వ్యతిరేకతకు కట్టుబడి ఉంటామని గ్రామస్తులచే సంతకాల సేకరణ నిర్వహించారు. విద్యార్థులు నిర్వహిస్తున్న పొగాకు వ్యతిరేకతపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో చాలా మంది పొగాకు ఉత్పత్తులను విరివిగా ఉపయోగించి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, వీటి వాడకం వలన నోరు, జీర్ణాశయం, ప్రేగులకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని, కాలేయం దెబ్బతింటుందని, అనేక వ్యాధులు ప్రబలుతాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా నేను, నా కుటుంబం, నా సమాజం అనే విధంగా ఆలోచించి పొగాకు రహిత సమాజాన్ని నిర్మించడంలో ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని ఉపాధ్యాయులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు, ఉపాధ్యాయ ప్రతినిధి కరి వీరారెడ్డి, సూర్యచంద్ర, రమణ, శేఖర్, నాగరత్నం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పొగాకు రహిత సమాజాన్ని, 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 రహిత సమాజాన్ని, పొగాకు రహిత సమాజాన్ని, పొగాకు రహిత సమాజాన్ని.
శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు మరి ఈరోజు పొగ పొగాకు రహిత సమాజాన్ని నిర్మాణంలో భాగంగా మా పాఠశాల వ్యాయామోపాధ్యాయులు యువరాజారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి విద్యార్థుల చేత గ్రామంలో క్యాంపెయిన్ చేయించడం జరిగింది. అలాగే ర్యాలీగా కూడా చేయించి మరి తల్లిదండ్రులకి ఈ పొగాకు వల్ల కలిగే నష్టాల్ని, దాని యొక్క ప్రభావం సమాజంలో ఏ విధంగా ఉంది అనే అంశాలపై మరి విద్యార్థుల చేత క్యాంపెయిన్ చేయించి అందరి చేత కూడా సంతకాలు చేయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మరి గత పదిహేను రోజుల నుంచి కూడా మా పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు విద్యార్థులందరూ కూడా మరి గ్రామంలోకి వెళ్ళి ప్రజలందరికీ కూడా చక్కటి అవగాహన కల్పించడం జరిగింది.